అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. దైవ దర్శనానికి వెళ్ళినటువంటి మహిళపై లైంగిక దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నా పేరు పరశురాం, నాగర్ కర్నూలు జిల్లా తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుని. దైవ దర్శనానికి వెళ్ళినటువంటి మహిళపై లైంగిక దాడికి పాల్పడినటువంటి ఎనిమిది మంది యువకులను కఠినంగా శిక్షించాలని మేము తీన్మార్ మల్లన్న టీం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఓ మహిళ తన బంధువులతో కలిసి దైవ దర్శనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకున్న తర్వాత రాత్రి సమయంలో అక్కడే బస చేయాలని అనుకున్న వా బంధువులు ఆమె మూత్ర విసర్జన కోసం చెట్ల పొదల్లోకి వెళ్ళగా అక్కడే ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి ఆలయ సిబ్బంది అయినటువంటి అతను అక్కడ మద్యం సేవిస్తున్నటువంటి ఆ యువకులకు ఫోన్ చేసి అక్కడ ఓ మహిళ వస్తుందని చెప్పేసి సమాచారం ఇవ్వడంతో మద్యం మత్తులో ఉన్నటువంటి ఆ యువకులు ఆ మహిళపై అత్యాచారానికి పాల్పడి ఆమెపై దాడి చేసి అక్కడే ఉన్నటువంటి ఒక బంధువు తను విడిపించడానికి ప్రయత్నించగా అతన్ని కూడా చెట్టుకు కట్టేసి తీవ్రంగా గాయపరిచినటువంటి ఘటన చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆ మహిళా బంధువులు అక్కడే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయగా చాకచక్యంగా పోలీస్ సిబ్బంది ఈ కేసును టేకప్ చేసినందుకు పోలీస్ సిబ్బందికి, ఎస్పీ సార్కి ధన్యవాదాలు. యువత మద్యం మత్తులో డ్రగ్స్, వివిధ రకాల అయినటువంటి మత్తు పదార్థాలకు బానిసయి వాళ్ళు ఏం చేస్తున్నారో తల వాళ్ళకు కూడా తెలియకుండా తన కుటుంబాన్ని బజారు పాలన వేస్తున్నటువంటి యువత యువత చెడు అలవాట్లకు బానిసలు కాకుండా, చెడు మార్గంలో పోకుండా ఆ మత్తు పదార్థాలకు కానీ దూరంగా ఉంటే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా ఉంటారని మేము భావిస్తున్నాం. అలాగే మీ తల్లిదండ్రులను వారి యొక్క ఆ కష్టాన్ని గుర్తించి మీరు కూడా చెడు అలవాట్లకు బానిసలు కాకుండా, ఇంకోటి ఈ సమాజంలో ఉన్నటువంటి మనం కూడా మనుషులమే, మనకు ఒక అమ్మ అక్క ఉంటే మనం ఎట్లా భావిస్తామో స్త్రీలను కూడా అట్లాగే గౌరవించాలి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకోసారి ఎవరైనా పాల్పడితే ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము తీన్మార్ మల్లన్న నాగర్ కర్నూలు జిల్లా తరఫున కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శివ, నాగర్కర్నూలు జిల్లా తీన్మార్ మల్లన్న టీం సభ్యుని మాట్లాడుతున్నా. మొన్న జరిగినటువంటి అమ్మాయిపై సామూహిక అత్యాచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి ఊరుకొండపేటలో ఫస్ట్ దేవాదాయ శాఖ ఈఓ ఈఓ గారిని మేము ప్రశ్నిస్తున్నాము. అక్కడ పనిచేస్తున్న వారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? అక్కడ మూత్రశాలలు సరిగా లేకనే ఆ మహిళలు బయటికి వెళ్ళడం జరుగుతుంది. కావున ఆ దేవాదాయ శాఖ ఎవరైతే ఉన్నారో ఈఓ గారు ఫస్ట్ భక్తులకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూసుకోవాలని, అలాగే ఆ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఇలాంటి కార్యక్రమం చేస్తున్న అతన్ని సపోర్ట్ చేస్తున్న అతన్ని ఫస్ట్ విధులకేంటి తొలగించాలి. అలా ఎంతమంది ఉన్నా సరే ఫస్ట్ ఆ స్టాఫ్ని మొత్తం చేంజ్ చేసేసి కొత్త వాళ్ళని తీసుకోవాలని తీన్మార్ మల్లన్న టీం తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. ఆ బాధిత కుటుంబానికి కూడా న్యాయం చేయాలి. న్యాయం చేసే వరకు ఆ బాధిత కుటుంబానికి మేము అండగా ఉంటామని తీన్మార్ మల్లన్న టీం నుండి డిమాండ్ చేస్తున్నాం.